Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more video. ఈరోజు వీడియోలో అయితే గుడ్డు ఎల్లుల్లిపాయ కారం కూర అయితే చూపించాను. ఈ వీడియో అయితే నేను అమ్మ చేతి వంట భార్గవి గారు చేసినట్టు అయితే ఒకసారి ట్రై చేసి చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా చేయాలి ఏంటనేది అయితే చూపించేస్తాను, చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని మీరు ఎంత కూర అయితే చేయాలనుకుంటున్నారో దానికి తగ్గ గుడ్లు అయితే తీసుకోవాలి. నేను ఇక్కడైతే ఐదు అయితే తీసుకున్నాను. ఐదు గుడ్లను యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ అలానే కొద్దిగా పసుపు యాడ్ చేసి మంచిగా ఈ విధంగా నురగొచ్చేటట్టు అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ జార్ తీసుకొని ఈ విధంగా పొట్టు తీసి ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి, అలానే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, అలానే మీ దగ్గర జీలకర్ర ఉంటే జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. అలానే కొద్దిగా గరం మసాలాను యాడ్ చేసి ఈ విధంగా మెత్తటి పేస్ట్లో అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు చేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఈ విధంగా మనం గుడ్డుని గుడ్డుని ఈ విధంగా బీట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఈ విధంగా ఆమ్లెట్లా వేసేయాలన్నమాట. ఇది మంచిగా ఆమ్లెట్ లాగా అయ్యేంత వరకు అయితే వెయిట్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా గరిటతోనే చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేసేయాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొద్దిగా బాగా వేడైన తర్వాత ఇప్పుడు దీంట్లోనే జీలకర్ర, ఆవాలు, అలానే ఎండుమిర్చి, ఆనియన్స్ని చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఆనియన్స్ యాడ్ చేసుకోండి. అలానే మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మసాలాను కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చివాసన అంతా పోతుందనమాట. ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అది కొద్దిగా ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకునే ఈ ఎగ్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని మసాలా అంతా పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మంచిగా వేగించుకోవాలన్నమాట. మసాలా అంతా ఇంకా మంచిగా పడుతుంది. ఈ విధంగా మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోండి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ అన్నంతో కలుపుకొని తినడానికి కానీ రసంతో కానీ చాలా బాగుంది. టేస్ట్ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందన్నమాట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you next video.